నూకలు లేక ఐడియా వచ్చింది. ఇన్ని రోజుల నుంచి అట్నే అసలు పట్టించుకుంటలే. సామాయిసురు ఉన్నాయిగా ఇంట్లో. ఏముందిలే ఇయ్యి ఎట్టుంటే ఏమో అంటున్నా కానీ వండి చూద్దామంటే అసలు కుదురుతలే. బాగుంటే బియ్యం చూస్తేనేమో సన్నగా బాగున్నాయి. అసలు మనం పట్టించిన బియ్యం కంటే మస్తున్నాయి అసలు చూస్తానికి. రేవంత్ రెడ్డి ఇచ్చినాయా ఇవి? ఇచ్చేయా ఇప్పుడు ఇయి?
ఉమ్, ఆ, ఆ, మన ముఖ్యమంత్రి అన్నా సరిపోతుంది.
ఆ? రేవంత్ రెడ్డా? ఉమ్. మీరు వండారా ఎప్పుడన్నా ఇయి?
ఆ,
మంచిగా ఉంటుందా అన్నం?
సూపర్ షుగర్ లెస్ అయ్యి మంచిగా ఉంటాయి, షుగర్ ఉండదు.
ఆ? ఏమో తెలియదు కానీ నూకల కోసం తిప్పుదాము అట్నే వండి చూద్దామని. కోడి పిల్లలు చేసిన నూకలు ఎప్పుడు ఉండేది కానీ స్టాక్ ఈసారి లేవుగా. ఏం చేసినా మన పట్టించుకొచ్చినాము. ఆ పుష్క చేయరాదా అని మా అమ్మ పంపించింది, జల్లెడ చేపించింది ఇట్లాంటి కోసం. తల్లిదండ్రుల ప్రేమ అట్లుంటుంది, అవసరాలు తీర్చడం. ఇవి ఎందుకు పడుతున్నానంటే మెయిన్ రీజన్ ఈ బియ్యం చూస్తే సన్నగా మంచిగా అనిపిస్తున్నాయి, అమ్మ బుద్ధి కావట్లే. ప్లస్ మా కోడి పిల్లలు చేసింది, దానికి నూకలు లేవు
హలో, ఆ, ఏమైందిరా కూలగొట్టినావా ఇల్లు?
అందుకని.
ఎవరికి నేను పిలుస్తా, నీ కాడ మొన్న ప్లానింగ్ ఇచ్చినోడు ఇయ్యలేదా? సరే సార్ ఫోన్ చేసి రమ్మంటారు, నేను ఆగరమ్మ సరే ఎలా రమ్మంటా. నేనన్నా పోతుంది కానీ ఇది పోతున్నా మళ్ళీ ఇది దాకా పోయి దాకా.
ఎండలు బాగా కింద ఉంటుంది పత్తి అది జాగ్రత్త. ఎలా ఎలా ఏడా ఇంకొకటి రేపు ఎలక్షన్ కోడ్ గట్ల పడుతుందేమో, ముగ్గు పోసేది ఉంది మరి పొద్దున్నే వస్తా, ఇప్పుడు పోదామా? ఒకవేళ కోడ్ పడితే ఇబ్బంది.
ఇవేమో నూకలు చూడు ఇట్లా అవుతున్నాయి మంచిగా.
ఈయన మన రేఖ మహేష్ దాని పక్కన ఉండే కదా మనం మనం పోసింది.
ఇందులో ఇందులో బియ్యం కొంచెం నూకలు అనేది వేరైతాయి.
ఇప్పుడు ఆ మూడు వరుసగా అయితే నీకు ఆ నాలుగు ఆ ఊరి.
కోళ్ళకి నూకలు లేవు. చాలామంది బాగుంటున్నాయి అంటారు. వండి చూద్దాం. ఇటు నూకలకు ఉపయోగపడతాయి.
సతే
బియ్యం ఉన్నాయిలే కానీ ఏమో ఇంట్లో పట్టించిన బియ్యం కంటే ఇవి చాలా ఇంకా మంచిగా సన్నగా కొడుతున్నాయి.
హలో,
మరి మంచిగా అనిపిస్తున్నాయి చూస్తానికి.
రేపు పొద్దున్నే పోదాం లేరా? సరే సార్ రమ్మని నేను నేను చెప్తారా రూపాయి ఎలా
లైక్ చేయరా?
సార్
చూసి వెళ్ళడమేనా?
అది కోడి పడుతుందో ఏమో అని అనుకుంటున్నాం. మరి
లైక్ చేసుకోరు.
నేను ఇప్పుడు కనుక్కుంటావు
మెరుగులు కూడా ఇట్లా వస్తాయి తెలుసా?
కోడి పడితే మొత్తం ఇబ్బందేనా?
అంటే ముగ్గు పోసిన ఫోటో పోసిన అయితే ఏం కాదు.
పోసేది ఇంకా ఏం కాదు, మళ్ళీ ఆగాల్సి వస్తుంది.
నీ యాదిగాని పెట్టుకోమంటే నాకు గుద్దలేదంటే ఏంది? రెండు రూమ్లే పెట్టుకోరా పెద్దగా, నీ దాంట్లో ఒకటి పెట్టుకో అన్న నేను నిదానంగా. ఎందుకంటే మన దాంట్లో ఓన్ పని లేదా ఇక్కడ అన్నీ మంచిది. లక్ష్యం లేదా శంకర్ లేదా ఊళ్ళో వాళ్ళ ఉంటుంది శంకర్ మేస్త్రికి ఆయన క్యాన్సిల్ అయింది. అయితే నేను ఆయన నిమ్మలంగా సాధారణ పడితే లేకపోతే ఇంకొకటి అని చెప్పని చెప్తారా అన్న. రెండు లక్షలు పెట్టుకుంటే చాలు, నాలుగు ఐదు ఐదు వస్తాయి. ఏడు లక్షలు నీ అంత అయింది.
వస్తుంది చాలు.
మట్టి కూడా ఏమంత పడుతుంది?
వాళ్ళకు కూడా ఉత్సవాన్ని చేస్తే
చుట్టూ బారు గోడలు కూడా లేవా?
ఓన్లీ దీని వరకు ఆ సైడ్ బాగా ఉంచుకుంటుంది అంటే
హలో శంకర్ మేస్త్రి బిల్లు పెట్టి
ఎంత
సంవత్సరం దాకా పెట్టకూడదు. మా దాంట్లో కూడా ఓన్స్ లేవా? మా దాంట్లో కింద అంటే నా ఒక్క నేను పెట్టుకున్నాను పెట్టుకోరా పెట్టుకోరా అని పెట్టుకున్నాను.
శంకర్
అంటే ఇంకోసారి అని కానీ ఇప్పుడు వద్దు, కొంచెం నాకు సరే తీరుతాయని అంటున్నాను. అంటానికి దానికి ఇన్ని రోజులు తీరలేదు ఆరు నాయన, ఒక్క ఇల్లు కట్టుకోలే వారి పెండి ఉండే బిడ్డకు.
లోకల్ బస్ బండి కాదు.
ఉన్నాయంటుందిగా. ఇంకేం చేసిండు మొన్న కూడా అన్నే.
పది లక్షలు పడ్డాయి నీకు అకౌంట్లో?
దేనికి రావు అది.
పది లక్షలు పడ్డాయా?
ఏడికి పడతాయి?
సత్తా ఇటు చూస్తే పడతాయంటగా మనుషులు వీడియోలు చేస్తే.
నేనేందో అనుకుంటున్నా, షాక్ అయితే పోరగా ఏమంటున్నావు అనుకోని. పది లక్షలు అంటే ప ఎక్కడి నుంచి పడ్డాయి, ఏం చూడు పడ్డాయి, ఎక్కడి అనుకుంటున్నా నేను.
గది కల్పన కూర్చోవాలి మనకు సేపు.
సడన్గా నేను బియ్యం తిప్పుకునేదాన్ని దెబ్బకే షాక్ అయిపోయింది పది లక్షలు అనేసరికి.
ఆయన ఎస్ఐ రావటం ఆయన
యూట్యూబ్లో ఎదగాలంటే మామూలు మాటలా?
అటు పోతుంది.
రోజు ముళ్ళ కంపలో కంపలో పెట్టిన దానికంటే అధ్వానంగా ఉంటుంది బాధలు.
రాలే.
బయట మనుషులు, ఇంట్లో మనుషులు,
అదంతా అయిపోతుంది నువ్వు.
వీడియోలో అందరితోటి మామూలుగా ఉండదు ఆట.
నేను పని చేసాను నాకు చేసిందా?
పోతున్నా
శ్రమ ఎట్లుంటుంది అంటే బండెడు కష్టం కంటే అధ్వానంగా ఉంటుంది.
నేను పోసినా నేను రాను.
ఆ కష్టం అన్నీ ఎమ్మటెమ్మటే వస్తాయి. ఇప్పుడు చేసుకున్న కష్టం ఈరోజు.
ఎవరికి వెళ్ళిందంట?
ఇది నమ్మకుండా ఫ్రీ సర్వీస్ చేసేది యూట్యూబ్. తర్వాత ఎదుగుతామా, వస్తాయా పోతాయా అనేది తర్వాత సంగతి.
ఏటా
దాన్ని ఆశిస్తే అసలు ఎవ్వరు చేయలేరు అసలు.
ఏడున్నావు?
నలుగురికి మంచి కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం, మన హ్యాపీ కోసం చేయవలసిందే తప్ప ఏదైనా అలా అనుకొని చేయాలి, స్టార్ట్ చేయాలి.
ఏమో రాదు, ఆయన ఫోన్ చేసిండు. మరి రా.
యూట్యూబ్ స్టార్ట్ చేసేటోళ్ళు
బండి నా దాంట్లో దీంట్లో ఛార్జింగ్ లేదు.
ఎవరైనా
ఆ బండి మీ బుడ్డ కొండ అది పోదు ఆడదాకా గలగల అని గేరు కొట్టుకుంటుందిగా.
ఊరికనే ఇట్ట పెట్టేయంగానే ఒక వీడియో పెట్టేస్తే డబ్బులు వస్తాయో లక్షలు. ఒక స్టాండ్ ఖరీదు లేదు కనీసం. నేనే ఎంతో లాస్ అయిపోయినా.
నేనైతే రెడీగా ఉంది.
ఫోన్లు, స్టాండ్లు, మేకప్పు, ఎన్ని
రెండు అయింది. తయారైతే రెండున్నర అయింది.
ఇప్పుడు అది
వస్తువులు, ఎన్ని అవసరాలు ఉంటాయో యూట్యూబ్కి.
నా భోజనం అది మరి ఎప్పుడు మళ్ళీ పోతావా?
పోతా, తీసుకురా మన ఎమ్మెల్యే కూడా ఇక్కడ.
మినిమం ఫోన్ మంచిది ఉండాలి మళ్ళా క్లారిటీ వస్తానికి.
వాడు ఏమన్నా అంటే అయిపోతుంది. అది తెలియదు లేదు ఇక్కడ కథ. అది ఇక్కడ ఆ నీళ్ళు ఆడేస్తాడంట.
ఎన్నో ఉంటాయి.
ఆడు ఏమంటే ఇస్తలేడు ఒక్క
ఎవరయ్యా?
మా దాంట్లో మేము తీసుకుంటారు, ఏదో కట్టుకుంటాం అంటున్నాడు.
Renu and like done.
మరి రెండే
అదే రెండు రెండు అడుగులు
లైక్ కనపడట్లేదు ఏంది?
ఆరున్నర లక్షన్నర రెండు లక్షన్నర ఏమన్నా
అదే అంటున్నాడు.
చేస్తే
కనుక్కో ఒకసారి.
వేరు వేరుగా వస్తే మరి
అవులేదు ఎందుకో మరి అక్కడ చూపించట్లేదు.
అదే ఆరు వందలు మా బుజ్జిది ఇప్పుడు ఒక యూట్యూబ్లో ముప్పై వేలు
సర్లే, ఓకే.
తీసుకురా మరి యాడ్ చేద్దాం.
లైక్ చేసినవా, మర్చిపోయినవా?
ఏ ఏం కాదు, పోయి రేపు చేసి వచ్చినా వస్తాయి.
టైం పడుతుంది దానికి.
ఎన్ని ఎన్ని రోజులు అయింది? ఐదు ఉంటుంది.
రేణు నాతో మాట్లాడు. మాట్లాడుతున్నా రాధమ్మ చెప్పు.
ఐదు నెలలు ఉంటుంది.
కొడితే కొట్టినవులే నువ్వేగా, దెబ్బలు కొడతావా? ఆల్రెడీ తింటున్నా.
ఇప్పుడు మాత్రం ఒక్కో అంటే కొంచెం
నీతో తినడం కంటే అంతకంటే అదృష్టం ఉంటుందా?
ఇంట్లో కూరగాయలు ఉంటుంది.
రెడీ నేను. నీ బాధ తీరుతుంది కదా నన్ను కొడితే.
ఎవరన్నా మా కూరగాయలు కావాలంటే మాకు మంది కూరగాయలు కావాలంటే నాకు అన్ని
నీకోసం త్యాగం.
రోజు తింటున్నా మీకు వస్తున్నారు.
ఆ తిని తిని మాత్రం ఓ రోజు అనుకని మరి ముప్పై రెండు
దొండకాయ బెండకాయ గుణాడు పప్పు చారు చేస్తా. మరి మనం మన
కామెంట్ చేయడం
దొండకాయ రోజు తిన్నా ఒక రోజు
చికెన్ తెచ్చే
లేదు, లైక్ చేయడం లేదు రాదమ్మా ఎవరు.
రోజు తింటే ఏం దొండకాయ
మన మన నైట్ చికెన్ తిన్నా
మరి దీనికి ఏమైంది ఇప్పుడు? పాత ఫోన్ పెట్టిన ఇదేమో.
దొండకాయ రెండు పైసలు పెట్టు, కోడిగుడ్డు వస్తుంది, పచ్చడి చేయొచ్చు మంచిగా.
ఈ కంట్రోల్ బియ్యం,
చేసిన నాలుగు
కంట్రోల్ బియ్యం అయితే నాకెందుకో మంచిగా అనిపిస్తున్నాయి ఇవి బియ్యం. మళ్ళీ ఇట్లా వండడానికి నూకలేమో చాలా ఉన్నాయి ఇందులో.
ఆయన
అయితే కోడి పిల్లలు చేసింది, వాటికేమో నూకలు లేవు. రెండు ఉపయోగపడుతుంది కదా అని ఈ పని చేస్తున్నా. మళ్ళీ మీకు లైవ్.
ఎప్పుడు పోతా చెప్పు నువ్వు?
నిజమే చెప్తున్నా, ఇప్పుడు వచ్చింది లైక్ ఎవరు చేసిరో.
పోదాం.
రేపు
ఒక్క లైక్ కనపడుతుంది.
టికెట్ అయింది, ఆయన కొట్టిస్తారు మూడింటికి
సిగ్నల్ తొందరగా అందుకుంటలేదో ఏమో మరి తెలియదు. కామెంట్ చేయండి ఆల్. రాధమ్మ చెప్తుంది వినండి. అవును మా, అవును. అమ్మో తమరికి టైం దొరికిందా? వచ్చారు. బిజీగా ఉంటారే మేకలు. ఇంకా ఇంకా ఏమో వ్యవసాయము పని బాగానే. రాధమ్మ వచ్చింది లైవ్కి. ఫ్రీగా ఉన్నావా? పని లేదా రాధమ్మ? దెబ్బలు పడతాయిరో మీకు, దెబ్బలు పడతాయిరో.
ఇంట్లో ఒక్కటే అయింది
లైక్ చేయడం లేదు రాధమ్మ, ఎవరు సపోర్ట్ చేయడం లేదు.
తింటూనే ఆయన హైదరాబాద్ మాట్లాడేదాన్ని. నువ్వు ఒక్కనే పెట్టుకోరా, నువ్వు ఉన్నది సింగల్ గంటకైనా కట్టినాడు లచ్చిగానికి ఉండే మా వాళ్ళలో కొనట్లేదు రా, మా అన్నకి ఇంటుండే
అవును
అన్ని బయట
నువ్వు ఒక్కరిని పెట్టుకోరా నాయన, అన్ని బయటికి పోయినాయి అంటే మీ నాయన పేరు ఉంది అట్లా, నీ పేరు ఉన్నా లేకున్నా నేను ఉద్యోగం గుర్తిస్తా.
నేడు నేడునా ఏమంట? చిక్కుడుగాయ కర్రీ అన్నం ఇప్పుడే తినేసిన.
మరి ఆయన ఇప్పుడు వద్దంటున్నాను కనుక మనం ఏం
చాలా బిజీగా ఉన్నావా? నేనున్నాను అంటున్నా. ఏగో కొంచెం నిన్న నుంచి కళ్ళు అవుతుంది, తాగుతురు మా ఇంట్లో ఇప్పుడే.
లంజ కూడా పరిచయం చేయదంట. ఏదన్నా నీకే అది వస్తుంది అన్న, నీకే అది వస్తుంది అంటారు.
వాళ్ళ పని వాళ్ళు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండ్రు.
ఆ లంజోడికి మాత్రం చూసి అరే నీ తెచ్చే బాధ్యత నాది ఉన్నాక
ఒకరోజు బాగా
అమ్మ లక్ష అంటే రోజు ఆపట్లేదు నీకు. ఏ ఇల్లు వచ్చింది రారా అంటే రావట్లేదు. నువ్వు రాతారంటున్నా మళ్ళీ సార్ పెట్టుకుంటున్నాను మంచిగా
ఇవి కోళ్ళకి పాపం లడ్డు లడ్డు తినలేదు కదా.
కలెక్టర్ మళ్ళీ రామకృష్ణారెడ్డికి పదిహేను వేలు
ఇవి వేసినాం అనుకో బియ్యము వాళ్ళ పిల్లలకి కొరికి కొరికి పొడిచి పొడిచి పెట్టాలి.
నువ్వు అన్నావుగా ఈ ఇది తెచ్చిన ఇల్లుకి కొట్టేటోళ్ళు ఏం చేస్తారంటే మన ఎమ్మెల్యే లెటర్ పెట్టగానే వాళ్ళు కసురుతారు, ఆఫీస్తారు మనకు తెలుసు.
అదే మనం ఇవి వేసినాం అనుకో నూకలు కొంచెం తిప్పి వాళ్ళ తల్లికి శ్రమ ఉండదు, డైరెక్ట్గా తినేస్తాయి పాపం.
పోగానే మనకి టక్కున కొట్టిండు. అయితే అన్నిటి పేరు మీద మాకు కోదండరాం అందరికీ ఏం మన కాదు.
అయ్యే తల్లికి శ్రమ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ధర్మం మేము అని చెప్పి అదే పదిహేను వేలు అన్నాడు.
చాలా బిజీ రేణు.
సరే ఎంత సరే ఏం చేస్తుంది పదిహేను వేలు అన్నారు.
ఎవరు? నేనా మీరా?
పొద్దున కూడా ఫోన్ చేసింది.
బిజీ అన్నారు కరెక్టే, కానీ నేనంటూ నన్ను అంటురా మీరు బిజీ
మేము మనన్న మాకు నుంచే పరిచయం,
బండలు
అంటురా?
బండలు వేసినాం పదేళ్ళ కింద.
నువ్వు బిజీ అని పని తీరదని నాకు తెలుసు రాదమ్మా.
చేసుకోవాలి ఆపుకోవాలన్నా మాట బాబు.
రేపు చూసినే
అది ఇప్పుడు ఏం అడగదు కానీ
అది కాలేదు, ఒకటి కాదు.
నీకు పని తీరిక ఏడుంటుంది?
అది కావాలంటే వస్తాయి.
నేను ఫ్రీగానే ఉంటాలే, కొంచెం నేనే తీసుకుంటా టైం.
ఎలా తీసుకోవాలి నీకు నీకే పెట్టేసి నీకే పెట్టేసి
నాకు ఉండదనుకో చేస్తే చాలా టాలెంట్, కానీ
అనగా
పదిహేను వేలు భయపడతాడు ఆయన, ఐదు పది పది అయిపోతాడు.
కాకపోతే లైఫ్లో మన మనకంటూ టైం తీసుకోవాలి, ఒకరు ఇచ్చేది కాదు.
నేను అదే అన్నా, నువ్వు కొట్టే మళ్ళీ అన్నా.
మీరు పని చేస్తావు వ్యాపారం ఇస్తారు.
ఇక కొన్ని ఉన్నాయి అవి అందట్లే.
రామకృష్ణ
నువ్వు అనుకుంటున్నారు ఇద్దరు అనుకుంటున్నారు.
ఏ నన్ను అనుకోలే కానీ
పని చెప్తానే నీకు
నా రేణు కదా వచ్చిన.
మరి మళ్ళీ అన్నాడు.
నాకని నేను చెప్తా
అబ్బా అబ్బా, రెండో లైక్ ఎవరో పాపం.
రూపాయలు పెట్టి ఐదు రూపాయలు తిన్నాడు
పని ఆయన కాంట్రాక్ట్ పని
పని.
కట్టిస్తున్నాడు ఇల్లు చెప్తున్నాడు
ఇల్లు కట్టించి
కామెంట్
బాగానే.
అన్నాడు కదా, ఇల్లు చేస్తాలే అన్నాడు.
చేయండి ఆల్.
పాడితే పూర్తి తిరిగి
వస్తురు చూస్తురు, చాలా చాలా మంది పోతురు.
అది ఉందా మరి పని కానీ
ఇప్పుడు మనకు చాలా మంది వచ్చారు.
లేదనే కాదు, కాంగ్రెస్ కాలేదు కాబట్టి
మరి వాళ్ళందరూ చేస్తే ఇప్పుడు ఇరవై దాటు పైగానే, అందులో సగం మంది చేసిన మళ్ళీ లైవ్కి
మాకు మాదాసు కదా.
మండలి కాదు కలుసుకోవాలి.
రానట్టుగా తెలు తెలుసా రాదమ్మా?
ఏం చేయాలి ఇప్పుడు?
నా లైక్ చాలా మంది వస్తూ పోతూ ఉంటారు తెలుసా, కానీ లైక్ చేయరు.
వీళ్ళు నలభై ఏళ్ళు లంచం ఇచ్చినా నేను ఎంపీ గారి కాడ ఎల్ఓసి తెచ్చుకున్నాను అన్నాడు.
ఏం అంటే లైక్ చేయరంటే ఇక మనం ఏమనలేము, ఎందుకంటే వాళ్ళకు కూడా మనసు రావాలి, ఇష్టం ఉండాలి కదా.
ఎమ్మెల్యే కాడ వాళ్ళు లంగా లంగ కాడ ఇరవై వేలు వసూలు చేసిందంట. ఊళ్ళోనేమో నాకు సర్పంచ్ చెప్పిండు ఇల్లు అని చెప్పుకుంటున్నాడంట.
అది మనం ఎలా అనగలుగుతాం?
అయితే నేను ఎంపీతో మాట్లాడుతూ చెప్తాను.
వాళ్ళకి ఇష్టం లేని పని చూస్తారు, వెళ్తారు. చాలా మంది వస్తారు కానీ రావడం
ఏం అవతారం చేసిన వీడు అవతారం చేసిన పోయి
చెప్పు.
వస్తుంటారు, పోతుంటారు, వెళ్తుంటారు, కానీ
ఆయన
మాట్లాడతా నేను డైరెక్ట్ ఎంపీ గారికి
లైక్ చేయరు.
కాదు, వీడు వీడు వచ్చి కుదురు కాదు, వీడు వచ్చి కుదురు కాదు అటు చేసిన.
మాట్లాడతా. నన్ను కాదని ఎవడు అని పట్టుకున్నాను ఆడు ఆడు వదిలిండు అని ఎంఏ ఎంపీ చేస్తుంది.
అవును అవును,
అలా నువ్వంటే ఇట్లా ఇచ్చినవంట, వాడు వచ్చి ఇక్కడ బదనాం చేసిండు.
నేనైతే కంపల్సరీ చేస్తా.
చిన్న పేరుండే ఆయన నలభై వేలు తీసుకునే టైంలో
ఫస్ట్ ఫస్టే ఫస్ట్లో మర్చిపోయేది.
నాకు చెక్ ఇచ్చాను మరి ఆమెకు.
రాధమ్మ లైవ్ పోయిందంటే ఫస్ట్ లైక్ చేసి తర్వాతకి మాట్లాడుతుంటా.
మన చెక్ ఇచ్చిన నేను నలభై వేలు కాదు కాదా అది పెళ్ళానికి. అయితే నాకు ఆడ తెలిసింది ఇంక రెండున్నర తెచ్చుకున్నది.
మర్చిపో ఎక్కడ మర్చిపోతాను అని పోగానే ఫస్ట్ లైక్ చేయాలని.
అయితే ఏమైంది, ఆ అమ్మను ఆపరేషన్ ఎక్స్ట్రా అయింది.
మర్చిపోతే కోసేపు మర్చిపోయినా ఎమ్మటే గుర్తు చేసుకొని మరీ చేస్తూనే ఉంటా.
అయితే డబ్బులు కట్టాలి, కట్టక ఎమ్మెల్యే అన్నా ఎంపీ అన్నా ఎల్ఓసి ఇస్తే అవి మాఫీ వస్తాయి, కట్టాల్సిన పని లేదు.
మర్చిపోయినా అని చెప్తూ ఉంటా కదా అప్పుడప్పుడు.
అయితే ఎమ్మెల్యే ఏమంటే ఏమైంది, ఆయన లాగిన్లో ఆల్రెడీ ఎక్కువ ఉన్నాయంట. నేను చాలా ఇచ్చిన ఐదు గంటలకు నేను ట్రై చేస్తే ఏమనుకుండో వీడు ఇచ్చి అనుకుని ఎవరో ఆ జయకొండ వాళ్ళు ఇన్సైడ్ ఉన్నా ఉంటారు కదా వాళ్ళు, నలభై వేలు కమిషన్ తీసుకొని ఎంపీ తోటి ఇప్పించింది, రఘువీర్ తోటి రెండున్నర లక్షలు.
లైవ్ ఎంతసేపు పెట్టాలి రాదమ్మా? నాకు తెలియదు. చాలాసేపు పెడితే మంచిదా, కొద్దిసేపు పెట్టాలా, రోజు పెట్టాలా?
అయితే నలభై వేలు తీసుకుండు అని వీడు పుకార్లు ఇచ్చిండు. మా ఆడ ఉన్న పిఏలు తీసుకోరు, ఆయన ఇది పట్టించుకుంటే పట్టించుకోరు.
నువ్వు పెట్టు వస్తా. బంద్ చేసి ఇప్పుడు అయిపోయింది నాది.
వీడు మళ్ళీ బదనాం చేసిండు. అయితే నాకు వీడు ఇచ్చింది చెప్పట్లేదుగా, నేను మళ్ళీ ఇంటికి వచ్చిందిగా, నాకు ఫోన్ చేస్తాడు, ఆడ తెలిసింది
నేను తీసేస్తా లైవ్.
ఫలానా
పలానా మీ ఊరు వచ్చిందా అన్న ఇట్లా అని చెప్పింది. ఏమన్నా నీకు ఇట్లా రెండున్నర ఐదు నేను మాట్లాడిన ఎమ్మెల్యే తోటి ఆయన పేరు అంతా చాలా ఇచ్చిందంట, కానీ ఎంపీ ఇచ్చిందంటే ఇచ్చింది.
ఎప్పుడు పెడతావు లైవ్ అది చెప్పు. ఇప్పుడు పెడతావా, తర్వాతకా, మధ్యాహ్నం, సాయంత్రం?
మళ్ళీ ఊళ్ళో అసలు ఇయ్యలేదని చెప్పిందంట.
పైసలే
నాకు ఇయ్యలే మేమే కట్టినామని చెప్పారట. అయితే ఏం ద్వారా తెచ్చుకుండు తెచ్చుకుని తెచ్చుకున్న
ఉండు అంటే నేను నా లైవ్లో
తెచ్చి తెచ్చుకుంటే
మరి ఇప్పుడు చెప్పి నేను ఎంపీకి ఫోన్ చేస్తా, అనా నా ఊరు నన్ను కాదనుకుంటే కూడా పనిపాలన ఇస్తే వాడు నువ్వంటే నలభై వేలు లంచం తీసుకొని ఇచ్చిన అది ఇక్కడ ఒక భూ కొలుచుకుండు, నేను ఎట్లా పని చేయాలి అని అంటే ఈయనకి మళ్ళీ ఆయన కాడికి పోయిన రోడ్డు పిఏ తీసుకుంటారు కదా, ఏ మనం ఇచ్చిన లెటర్ల వాడు చేయలే అంటే ఏమైతుంది,
ఉండమంటున్నావా? కట్ చేద్దాం అనుకున్నా. ఉదయం పెట్టినా కర్రీ వండేటప్పుడు మా ఆయన ఏం చేసిండంటే అదేదో దేవుడి పాట పెట్టేసుకుండు. అమ్మ ఎందుకైనా మంచిదని ఇంకా ఈ లైవ్ సాగదీయడం బెటర్ వేస్ట్,
ఏం కాదు, ఇప్పుడు
మళ్ళీ ఏమన్నా పడితే అది ఏందో పడుతుంది కదా
వాళ్ళు కూడా అట్లే అంటారు.
తెచ్చుకుంటే ఓకే, కానీ లంచం అనేది ఎందుకు మరి?
అని అసలు మొత్తానికే తీసేసిన, ఇక డిలీట్ చేసి పడేసిన.
ఏ నీకు కావాలంటే తెచ్చుకున్నావు, అది నువ్వు నీ పని తీసుకున్నావు అయిపోయి.
మరి తెచ్చుకోవడం ఎందుకు? ఎందుకు కాదు అంటారు, నా కాడ ఇరవై తెచ్చుకుండే
లంచం ఇచ్చినా నీ పని తెచ్చుకున్నావు, దాని పైసలు నాకు తెచ్చుకున్నావు, నీ పని అయితే అయిపోయింది. వాళ్ళు తెచ్చుకోవడం ఎందుకు? ఆడ ఎప్పుడు చేసే
వాళ్ళు అసలు తీసుకోరు చేస్తారా రఘువీర్ అసలు ఇదాన్ని పట్టించుకోలేదు.
కొంచెం సేపు ఉండు ఉండు కొంచెం సేపు మళ్ళీ పెడతా లైవ్, నువ్వు ఉండు, వద్దు వద్దు డిలీట్ చేయకు.
చిన్న చిన్న చేస్తాను కానీ కలిసినప్పుడు పోయి డైరెక్ట్ చెప్తా కానీ దానికి నలభై
చేయనులే కాసేపు
సార్ వల్ల పిఏ
చేద్దాం అనుకుంటున్నా.
ఇంకా ఆ పిఏ గానికి రఘువీర్ పిఏ నెంబర్ లేదు, డైరెక్ట్ ఆయన నా ఫోన్ ఎత్తాడు ఎప్పుడైనా.
ఉండమంటున్నావుగా.
వామ్మో, గంట ఉండాలా లైవ్? అంతసేపా? అంతసేపు మాటలు రావద్దా రాదమ్మా? ఏం మాట్లాడాలి?
నువ్వు బంద్ చేసిన రాధమ్మ తెచ్చిన ఎన్ని నెంబరు? నువ్వు బంద్ చేసిన రాధమ్మ నెంబరు ఏంది అన్న కాడ? ఏం చేస్తున్నారు ఎంత?
నేనేం
ఏం ఇద్దరు రాధమ్మ అంటున్నారు ఆమెనా?
ఆ? అలా యూట్యూబ్ చేస్తుంది ఆమె. ఎవరు రాధమ్మ అంటారు అయ్యా మీరు?
అన్న నమస్కారం
నీకు తెలిసిన రాధమ్మ కాదు,
అన్న, ఎక్కడ హైదరాబాద్
నాకు యూట్యూబ్లో పరిచయమైన రాధమ్మ గురించి చెప్పి మాట్లాడుతున్నా నేను.
అన్న? ఇది మొన్న మనం ఫంక్షన్ హాల్ సింధురాజు పైన మన రిజిస్ట్రేషన్ అది అయిపోయింది.
నెంబర్ కాదు ఇది, లైవ్.
అదే అదే రోజు మన అశోక్ పిఏ తోటి ఒకటి ఎల్ఓసి గురించి అడిగితే వాళ్ళ ఆల్రెడీ తీసి వద్దులే అది మళ్ళీ మన కాడ కూడా చాలా అయిందంటే ఊకున్నాం.
ఓ అమ్మా,
వాళ్ళు ఇక్కడ మనోళ్ళు ఏం చేసారు, వాళ్ళ చుట్టాల ద్వారా మన ఎంపీ గారి కాడ తీసుకున్నారు.
నేను ఇప్పుడు ఏం చేయాలి? ఈ బియ్యం తీసుకుపోయి నూకల పోసిన పైగా.
ఎంపీ గారి కాడ తీసుకొని ఎవడో బయటోడు నలభై వేలు కమిషన్ తీసుకొని మేము తెచ్చుకున్నాం సర్పంచ్, నువ్వు వేయలేదు మాకు అని చెప్తున్నారు.
రామ రామ, అయ్యో అమ్మా,
ఆ కావాలని నువ్వు ఇప్పలేదు ఎమ్మెల్యే కాడ, మేము మీ అదే రఘువీర్ కాడ నలభై వేలు తీసుకొని మేము తెచ్చుకున్నాం.
మళ్ళీ తిప్పుదాంలే, ఏం చేద్దాం.
ఆయన ఆ నేను అదే అన్న. అయితే ఇద్దరు అన్నదమ్ములు కదా, ఒకడు ఆ చిన్నోడు పోయి తెచ్చినందుకు పెద్దోడు కాడ ఇరవై వేలు తెచ్చుకుందంట.
మర్చిపోయి అలా పోయకుండా ఇలా పోసిన.
ఆ పెద్దోడు నాకు అరే ఇట్లా తండ్రి కాదని ఇరవై వేలు తీసుకొని అదే కాడ పోతే అంటే ఆ పెద్ద కొడుకు కాడ తెచ్చుకుంటా చిన్న ఆయన నాకు చెప్పింది.
రెండు గంటలు ఉండు,
ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే బదనామే, మేము బదనామే కదా, మళ్ళీ ఇప్పుడు అటు పోయి ఆ కమిషన్ తీసుకుని మళ్ళీ వాళ్ళని బదనాం చేసే మనం పని చేసి ఇంకా ఫలితం ఏముంది?
రెండు గంటలు ఉండాలనా? ఉండు రేణు. అవును, నేను నేను చెప్పు రేణు.
చేయకుండా బాగుండేది ఇంకా
అట్ట పొయ్యి అట్ట పొయ్యా?
లేదు. అందుకే నేను ఇప్పుడు రఘువీర్ పిఏ నెంబర్ లేదు నాకు, అన్నది ఉంది, అన్న మాట్లాడితే వాళ్ళు మాట్లాడతాను.
అంతసేపు నా వల్ల కాదు రాదమ్మా, గంట సేపు ఉండాలంటే.
ఇచ్చిందని ఆయనకేం చెప్తాం?
అంతసేపు నువ్వు కూడా ఉండవుగా,
ఒకసారి పిఏకి మళ్ళీ ఇది రిపీట్ కాకుండా ఏ ఊరు నుంచి అన్న వస్తే గోపాలపురం అన్న ఈ ఏరియాలో పది గ్రామ పంచాయతీ మేము సైలెంట్ చూస్తాం, మీకు తెలుసుగా.
తొందరగానే పెట్టేస్తున్నావు ఈ మధ్య.
మీరు అక్కడ ఏమన్నా పక్క రోడ్ వస్తే గోపాలపురం అంటే మాకు తెలుసు, ఆయన కనుక్కొని తెస్తాం, అది ఏంది అది ఇది ఉన్నోడా లేనా మేము తెలుసుకున్నాం అని చెప్పాలి. ఆ చేస్తాం. అవును, ఇట్లా జరిగే మళ్ళీ బదనాం చేస్తున్నా అని నాకు తెలుసు. అవును కదా.
నేను నేను
ఒకసారి రఘువీర్ పిఏకి మాట్లాడాలన్న ఈ విషయం.
వైపు రేణు
ఇదైతే జరిగింది కానీ మళ్ళీ అది కాకుండా చూసుకుందామని మన బాధ.
అట్ట పోయి ఉంటా లేను, ఉంటాను నేను,
చేయాల చెప్పి.
సార్ నువ్వు కూడా ఒకసారి నీ వంతు చెప్పు, మనకు పరిచయమే
నా లైవ్ గంట పైన ఉంటా.
మాట్లాడనా ఇట్లా ఆ ఏరియాలు చూస్తారు రఘు అన్న రగన్న కూడా ఇక్కడ సర్పంచ్ చేసి అక్కడ ఇంకా ఆయన పెన్ పని చేస్తుంటే మీతో మాట్లాడతానని చెప్పు.
అవునా? వామ్మో, టైం చూస్తావా? గంట కావాలా?
మంచిగా అన్న, thank you. Sakshi
అమ్మో, నీకు అందరు ముచ్చట పెట్టేటోళ్ళు వస్తారు, ఉంటావు గంట సేపు.
ఎందుకంటే మా ఈ మొన్న ఫస్ట్ రింగ్ కాదు ఎత్తి మళ్ళీ రింగ్ అయినా కూడా మళ్ళీ చేసి రిటర్న్ కాల్ చేస్తాను. ఈయన మళ్ళీ ఇక ఏడ దొరకడా?
అదే తీసుకుంటా తీసుకున్నా తీసుకుంటా అయిపోయా.
ఇక ఇక ఆపద రాదా మేస్త్రి? ఇక రాడా?
కోటి రూపాయల సంగతి నీకు చెప్పాలన్నా నీకు ఎలా రావాలా?
కాదు, ఇది ఒక్కటంటే కాదు, ఇది
వాళ్ళు తీసుకుంటే చేస్తాడు, తీసుకుంటే
అలా కోటి రూపాయలు ఇచ్చినా కూడా మనశ్శాంతి ఉండదు
ఒక్కటంటే అయిపోయింది. ఇక రాదా?
ఇక్కడ
వాళ్ళకి.
ఇక రాదా?
ఇటు అసలు కోటి రూపాయలు ఇచ్చినా కూడా మనశ్శాంతి ఉండదు వాళ్ళకి. అర్థమైందా? పక్కోనికి నువ్వు పోయి ఒకవేళ కోటికి ఒక పది లక్షలు తక్కువ ఇస్తే ఆమె పెద్ద ఫీలింగ్ కూడా అనుకో.
ఏనా
ఏ రోజు చూసినట్టు నీకు అన్నమాట అనేది బొడలు ముచ్చట.
మనం ఏంటంటే
ఈ కాక ఆడొద్దు.
అది
వైఎస్ సర్పంచి నేను ఇది పెట్టుకున్నా చెప్పు ఆయనకి ఏది పెడుతుంది.
నీ కొడుకేనమ్మా
అదే మళ్ళా తెలిసి తెలిసి ఇందాకనే చెప్పినా నేను మీకు జాగ్రత్త అని.
దాన్ని అడిగి పట్టింది డప్పుడానికి దొరకదేమో.
కొన కొరనా మీకు
ఆకుతున్నాడంటే పనికొస్తుంది.
ఆల్రెడీ డబ్బు రాకపోతుంది.
ఓయమ్మా, ఈ నూకలన్నీ.
ఏమన్నా
కేక్ కట్టేది కానీ బండికి అంటాడు ఆయన గుద్దరా
మేస్త్రి
ఆ సెల్ ఫోన్
లైవ్ గంట పైన ఉంటా. అవును రేణు, ఉండాలి.
ఏం
మూడేంది ఇప్పుడు?
ఏంటని
ఎవరు
సాధిస్తారు.
మూడేళ్ళు కాదు, మూడు
రావున ఉంటా,
చూడు, పదిహేను కావచ్చు
తప్పుడు నీ కన్నే పని
ఎవరు లేకున్నా ఉంటా.
కన్నారు కట్టినట్టు పదిహేను కావచ్చు,
సరే
అవునా? అమ్మో,
పదిహేను అయినా తిరగబట్టి
మేము అట్లా కూర్చుని కాదు అసలు.
నీ ఓపికకు మొక్కాలి తల్లి.
నేను మా బీర్ల మందు బంద్ చేయి.
నీకున్న ఓపిక అందరికీ ఉండదు, లేదు.
నువ్వు
ఏ విషయంలో అయినా సరే నీ తర్వాతనే.
నాలుగు రోజులు తిరిగి మళ్ళీ నాలుగు గుర్తుంది. ఈ నాలుగు రోజులు ఏడా నాలుగు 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 గుర్తుంది ఒకటే
ఇదే కాకపోతే
ఎవరినైనా ఎవరినైనా
నాకు అదే అని తప్పు. మన ఆంధ్ర వాళ్ళు కానీ కూడా ఎవరు
వెయ్యి నిండు అయిపోయినాయి అనుకుంటా,
ఎవరినైనా
ఆంధ్ర మా క్లాస్ ఇష్టమైన స్టూడెంట్స్ అంటారుగా.
సగం సగం పడుతుంది కదా.
ఇంకేదో యాక్సిడెంట్ అయిందంటే ఇష్టం చూసుకుని నేను మెసేజ్
ఆంధ్రమల్ల ఏం చెప్పారు?
అరే మాలేసి ఆ వస్తుందని తీసింది.
ఈ నెట్ కూడా సరిపోవడం లేదు.
నువ్వు కూడా ఒకరికి ఇరవై ఒక్క రోజులు యాభై ఉన్నట్టు ఉన్నా అయిపోవు కదా అని ఈ మన డబ్బా కాడ ఆ కొడుకుని పట్టుకొని అన్న డప్పుని కూడా కలిపి అన్న అల్లా ఆ నేమ్ అనలే పాపం.
ఎవరు లేకున్నా ఉంటా.
ఈ మాయమ డాక్టర్లు అందరూ యో ఈ డప్పులు ఎదుడు ఇది ఇది మళ్ళీ ఇంకేది ఇది ఈ
అక్కడ ఉన్న దేవుడి కర్మ.
ఈ జాతిని గుర్తొస్తుంది దానికి.
మూడి ఈ మూడింటికి పని చేస్తారో మీరు అన్న. అయితే ఆంధ్రమల్ల శరం వచ్చి మా ముందర ఇస్తాను సర్లే అని ఫోన్ పెట్టేసి నా బొచ్చులో పెట్టేసి ఈ చక్రాలు రేపు డబ్బులు కానీ డబ్బులు పెట్టేసి ఆ?
వీళ్ళు ఏదేదో వర్లుకుంటుర్రు.
అది అది
ఉంటా రాదమ్మా, ఉంటా.
నేను ఇట్లా అన్నం వేసి డప్పు నీ గోపిగాడు ఉండాడా సత్య సీనియర్ ఉండు.
నువ్వు లైవ్ నువ్వు లైవ్ పెట్టు, నేను వస్తా.
అయితే ఇట్లా అన్న నేను, అరే మీ మీ మాది వాళ్ళకి ఎందుకు వచ్చింది అది చూడు, ఇది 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 ఈ మూడు అంటే.
బాయ్.